Hi friends, good morning, welcome back to our channel Laddu Chinna. So ఈరోజు మరొక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసిన. అదేంటంటే వెజ్ పులావ్. సో వెజ్ పులావ్ కావాల్సిన అన్ని కూరగాయలు అవి ఇవి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ రైస్ కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నామో చూసేద్దాం ఒకసారి. ఈరోజు అయితే వెజ్ పులావ్ చేద్దామని అనుకుంటున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి తీసుకున్నాను. మిల్ మేకర్, ఆలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఒక చిన్న టమాటా. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాం. సో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఫోర్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కినాక జీలకర్ర, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఆయిల్ హీట్ ఎక్కింది కాబట్టి పచ్చిమిర్చి వేసేస్తున్నా, ఉల్లిపాయలు, ఇవి మంచిగా golden colour golden brown colour వచ్చేసరికి వేయించుకుందాం. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసిన. కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా, కొంచెం బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి. ఇప్పుడు మిల్ మేకర్ టమాటా అయినా వేసుకుందాం.
మిల్ మేకర్ అయితే నానబెట్టి పెట్టుకున్నాను కొద్దిసేపు. ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి, ఫ్రై అయితే బాగుంటుంది టేస్ట్. కొద్దిసేపు వీటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం.
మిల్ మేకర్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది కదా. తర్వాత ఆలుగడ్డలు అయితే వేసుకుందాం. ఇవి కూడా వేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం ఉడకడం కోసం సాల్ట్ వేసుకుంటే అయిపోతుంది. అన్నీ అవి మిక్స్ అయ్యేటట్టు ఆలుగడ్డలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకు బగారా రైస్ పులావ్లోకి ఎంత సాల్ట్ సరిపోతుందో అంత సాల్ట్ వేసేసుకొని అయితే కలుపు కలిపేసుకుందాం. మళ్ళీ మళ్ళీ వేయకుండా ఒకేసారి వేసేస్తున్నా నేను. ఈ ముక్కలు కూడా ఉడుకుతాయి కదా సాల్ట్ వేస్తే, అందుకనే ఒకేసారి వేసేస్తున్నా. కలుపుకోవడం అయితే అయిపోయింది. కొద్దిసేపు మూత పెట్టేసుకుంటే అవి కూడా ఉడికిపోతాయి కొంచెం. తర్వాత రైస్ వేసి వాటర్ పోసినాక మిగతావి ఉడుకుతాయి కాబట్టి కొద్దిసేపు ఉడికించుకోవడానికి కోసమని మూత పెట్టేసిన. ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ నుంచి తీసేసిన. ఇలా ఉడికినాయి చూడండి, మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, అవి అందులోకి అయితే వేసేస్తున్నా. ఇంకా పచ్చి బఠానీ అవి ఇవి ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నేను ఉన్న వాటితో మాత్రమే పులావ్ చేస్తున్నా. మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. అప్పుడు ఆలుగడ్డలు హాఫ్ ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు వాటర్ వేసి రైస్ వేసినాం కాబట్టి మిగతా సగం ఇప్పుడు ఉడికిపోతాయి.
మొత్తం ఇట్లా అంతా రైస్కు పట్టేటట్టు అంతా కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఇక అయిపోయినట్టే, ఉడికిపోతుంది రైస్. ఇక్కడ ఉండి చూసుకుంటూ పెద్దగా పెట్టుకున్నాను. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఎట్లా ఉడికిపోయిందో మొత్తము. ఒకసారి మొత్తం కిందికి మీదకి అంతా కలుపుకుంటే ఆలుగడ్డలు మిల్మేకర్స్ అవన్నీ అన్నం అంతా పట్టేస్తాయి, ఒక దగ్గరనే ఉండకుండా. ఇలా అంతా కలిపేసుకున్నా ఒకసారి. మళ్ళీ ఇంకా కొంచెం ఉడకాలి, అందుకని చెప్పేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకుంటే లాస్ట్లో రెడీ అయిపోతుంది. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి మూత తీసిన మొత్తం ఇట్లయితే మంచిగా ఉడికిపోయింది రైస్ అయితే. ఇప్పుడు కొంచెం నీరు నీరు ఉంటుంది కదా రైస్ లాస్ట్కు, అందుకోసమని ఒక చిన్న గిన్నె పెట్టేసి ఉంచేస్తా. సో ఈ రోజు వ్లాగ్ అయితే ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.